హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు రెసిపీ ఫ్రై పీస్ బిర్యానీ. బిర్యానీ ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ ఫ్రై పీస్ బిర్యానీ చేయడం కోసం ముందుగా 750 గ్రామ్స్ చికెన్ తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు క్లీన్ చేసేసుకుని, ఆ తర్వాత ఇది మ్యారినేట్ చేసి పెట్టుకోవడం కోసం 2 టీ స్పూన్ల కారము, ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా 1 tea spoon salt, half tea spoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇదంతా కూడా బాగా పట్టేటట్టు, చికెన్కి పట్టేటట్టు బాగా కలిపేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుంటే చికెన్ మ్యారినేట్ అవుతుంది. ఈ ఫ్రైలోకి మసాలాల కోసం 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, ఒక అనాస పువ్వు, 3 లవంగాలు, 3 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, 6 నుంచి 7 వరకు ఎండుమిరపకాయలు వేసుకుని ఇలా ఫైన్ పౌడర్లా చేసేసుకోవాలి. బిర్యానీలోకి మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బిర్యానీలో పైన చల్లుకోవడం కోసం, బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవడం కోసం ఒక ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్ కోసం నూనెలో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ ఫ్రై చేసుకుంటే మనకి ఆనియన్స్ రెడీ అయిపోతాయి. ఇవి బిర్యానీలో ఫైనల్గా వేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి రెండు మీడియం సైజు ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని, ఇవి త్వరగా వేగడం కోసం 1 టీ స్పూను సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుని, ఇప్పుడు ముందుగానే మనం చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టాం కదా, ఆ చికెన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. బాగా అడుగు నుంచి కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అంతా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుంటే చికెన్లోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మూత తీసుకుని అడుగు నుంచి కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఈ చికెన్లో వాటర్ అంతా కూడా దగ్గరికి అయ్యేంత వరకు ఒకటి 80% వరకు దగ్గరికి అవ్వాలి. ఆ విధంగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలని నిలువుగా చీల్చుకుని వేసుకుని, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని, మనం ముందుగా మిక్సీకి వేసుకున్న మసాలా పౌడర్‌ని మూడొంతుల వరకు వేసేసుకుని, ఒక పావంతు పక్కన పెట్టుకుంటే ఫైనల్‌గా వేసుకోవచ్చు. మూడొంతులు వేసేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుని, కొద్దిగానే సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు వేసాము, చికెన్‌లో కూడా వేసాం కాబట్టి ఎక్కువగా సాల్ట్ పట్టదు. ఇదంతా బాగా కలిసేటట్టు ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్‌లోకి టర్న్ చేసేసుకుని కలుపుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్‌గా మిగిలిన మసాలా పౌడర్‌ని కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుని ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి, ఈ మసాలా అంతా బాగా పట్టేటట్టు. ఇలా ఫ్రై చేసేసుకుని ఫైనల్‌గా సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లేసుకుని, ఈ కొత్తిమీర కూడా మనం కడుక్కుని వేసుకుంటాం కాబట్టి కొత్తిమీర అనేది వాటర్‌తో ఉంటుంది కదా, శుభ్రంగా ఇదంతా కలిసేటట్టు ఫ్రై చేస్తే బాగుంటుంది. మొత్తం ఇదంతా చేసేసుకున్న తర్వాత చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు బిర్యానీ చేసుకోవడానికి అడుగు మందంగా ఉన్న బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, హోల్ బిర్యానీ గరం మసాలాలన్నీ వేసేసుకుని, షాజీరా, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బిర్యానీ ప్రాసెస్ చాలా స్పీడ్‌గా చెప్పేస్తున్నానండి, అందరికీ తెలిసిందే కాబట్టి. ఇందులోకి ఒక పావు టీ స్పూను గరం మసాలా కూడా వేసుకుని, ఇది ఫ్రై అయిన తర్వాత నిలువుగా చీల్చి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక 2-3 పచ్చిమిరపకాయలు తీసుకుని ఫ్రై చేసుకుని, ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని దగ్గరికి మెత్తగా సాఫ్ట్‌గా అయ్యేంత వరకు మగ్గించిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూను కారము, అలాగే కొద్దిగా కర్డ్ కూడా వేసుకుంటే ఇలాగ మనకి గ్రేవీలా వస్తుంది. ఈ గ్రేవీలోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. పెరుగు నేను వీడియో క్లిప్‌లో చూపించినంత పెరుగు వేశాను. ఇలా వాటర్ రిలీజ్ అయింది కదా, ఇదంతా కూడా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఇందులోకి 4.5 గ్లాసులు మరిగిన నీళ్లు వేసుకుంటున్నాను. నేను 3 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుని నానబెట్టాను అనమాట. అందులోకి 4.5 గ్లాసులు వాటర్ పడుతుంది. మరిగిన నీళ్ళు కాబట్టి త్వరగా క్విక్గా అయిపోతుంది. ఇందులోకి తగినంత సాల్ట్ కూడా వేసేసుకుని రైస్ని కూడా యాడ్ చేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకుంటే బిర్యానీ మ్యాక్సిమం ఒక ఉడికొచ్చేంత వరకు ఉంచుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టుకుంటే ఇలా మగ్గిపోతుంది బిర్యానీ. ఇలా ఫైనల్గా మగ్గిపోయిన తర్వాత కొత్తిమీర చల్లేసుకుని కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొద్దిగా వేసుకుంటే కాసేపు మగ్గనిస్తే బిర్యానీ రెడీ అయిపోతుంది.
ఇప్పుడు మనం ముందుగానే చేసి పెట్టుకున్న ఫ్రై పీస్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని అందులో బ్రౌన్ ఆనియన్స్ వేసుకుని మనం చేసుకున్న బిర్యానీని కూడా దానిపైన వేసుకుని ఇలా మండీ స్టైల్లో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం బిర్యానీని ఎంత కావాలంటే అంత వేసుకుని కొంచెం ఒత్తుకుంటే ఇప్పుడు ఒక పెద్ద పళ్ళెంలోకి టర్న్ చేసుకుంటే ఇలా ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అయిపోతుంది. దీనిపైన మండీ స్టైల్లో కావాలనుకుంటే జీడిపప్పు, కిస్మిస్ కూడా ఫ్రై చేసుకుని వేసుకుంటారు. అది ఆప్షన్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. అంతేనండి, ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అయిపోయింది రైతాతో. అలాగే ఆనియన్స్, లెమన్ పిండుకుంటూ తింటే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching.